సార్, నేను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని. నా పేరు రుక్కయ్య అండి. ఈ జనరల్గా ఏంటంటే మనం ఈ వినియోగదారులు తెలుసుకోవాల్సింది ఏంటంటే కలర్ ఉన్న ఫుడ్స్, తర్వాత పాలిష్ ఎక్కువ ఉన్నాయి వాడకూడదు. పాలిష్ కలర్ ఎక్కువ ఉన్నాయి వాడితే వాటి వల్ల క్యాన్సర్లు అవి వస్తాయి. అలాగే డూప్లికేట్ ఒరిజినల్కి కొంచెం తేడా చూసుకుని వాడాలి. అలాగే ఆయిల్స్ వచ్చేటప్పుడు ఫోర్టిఫైడ్ అంటే ప్లస్ ఎఫ్ ఉన్న దాన్ని మనం వాడుకోవాలి. దీంట్లో ఏంటంటే ఏడిఈ అనే విటమిన్స్ అన్నీ కూడా యాడ్ చేస్తారు, లేని వాడకూడదు. అలాగే అయోడైజ్డ్ సాల్ట్ని వాడాలి. అలాగే మినపప్పు వచ్చేటప్పటికి ఇందులో చాక్ పౌడర్, లూజ్లో ఎక్కువ చాక్ పౌడర్ వాడుతూ ఉంటారు. ఈ చాక్ పౌడర్ ఉన్నాయి వాడకూడదు, లేని మంచి చూసుకుని వాడుకోవాలి. అలాగే స్వీట్స్ వాటిలో కూడా ఎక్కువ రంగు ఉన్నాయి వాడకూడదు, లేని రంగు వాడాలి. అలాగే ఇది టీపీసీ మీటర్ అంటారు. ఈ ఆయిల్ చెక్ చేసినప్పుడు ఏంటంటే 25% కన్నా ఎక్కువ వస్తే ఆయిల్ పాడైపోయిందని లెక్క. దానికి జనరల్గా ఏంటంటే 3 సార్లు బాయిల్ చేస్తే కనుక అది 25 దాటిపోతుంది. అందుకని 3 సార్లు కన్నా ఎక్కువ వాడకూడదు ఒకే ఆయిల్ని. అది దాన్ని జాగ్రత్తగా చూసుకుని వాడుకుంటే ఈ టీపీసీ రీడింగ్ ఎక్కువైతే కనుక మనకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్ అవి వస్తాయి. అది మెయిన్ ఇంపార్టెంట్.